అసలు కథ కమాషి ఈ రోజు స్టార్ట్ అయింది. యాక్చువల్గా టాస్కులతో స్టార్ట్ అయింది, గొడవలతో, ఆ తర్వాత కామెడీ సీన్స్ తో, ఆ తర్వాత అలా నవరసాలు చూపించారు ఈ రోజు బిగ్ బాస్ లో. అసలు యాక్చువల్గా టాస్కులు రెండు గ్రూపులకి, అంటే మన యష్మి కానివ్వండి, నిఖిల్, నైనిక, ఈ మూడు గ్రూపులకు సంబంధించి ఎవరు లీడ్ లో ఉండాలి గ్రూప్ అనే విషయంలో టాస్కులు నిర్వహించారు. అయితే ఈ విషయంలో ఈ రెండు టాస్కులు, అంటే మూడు టాస్కుల్లో నిన్న ఆల్రెడీ ఒక టాస్క్ అయిపోయింది. అయితే ఈ రెండు టాస్కుల్లో అన్ఫేర్ గేమ్ ఆడారు ఇద్దరు రెండు టీంలు, అటు యష్మి కానీ ఇటు నైనిక టీం కానీ అన్ఫేర్ గేమ్ ద్వారా ఇద్దరు చెరొకటి గెలవటం జరిగింది. అంటే అన్ఫేర్ గేమ్ అని మనం తొండాడారు అంటారు కదా, తొండాట ఆడారు ఇద్దరు. ఈ గేమ్ లో చెరొకటి విన్ అవటం, అంతకుముందు యష్మి టీం ఒకటి విన్ అవటంతో హౌస్ రూల్ చేసే అథారిటీ యష్మి టీంకి వచ్చింది. ఇంకా యష్మి టీంకి వచ్చే వరకు ఇంకా అది ఆడింది ఆట పాడింది పాట. ఇక దాంతో పాటు మరికొన్ని పవర్స్ కూడా బిగ్ బాస్ యష్మి టీంకి ఇవ్వడం జరిగింది. ఈ లెక్కన లగ్జరీ రూమ్ కానివ్వండి, వాళ్ళకి లగ్జరీ ఐటమ్స్ కానివ్వండి, ఇంట్లో ఏం పని చేసే అవకాశం కూడా వాళ్ళకి లేదు. అంటే ఇంట్లో పని వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి బిగ్ బాస్ వాళ్ళకి ఒక ఆప్షన్ కూడా ఇచ్చాడు. అయితే ఇది గొడవలకి దారితీసింది, అది తర్వాత సంగతి. అయితే ఈ ముగ్గురు టీమ్ లీడర్స్ లో ఇద్దరిని డమ్మీ కింద చేసేసి యష్మి టీమ్ కి కంప్లీట్ గా ఇచ్చేసి, అంటే వాళ్ళకి ఇష్టమైన పనులు చేసుకోవచ్చు, ఎవరేం పనులు చేయాలనే ఆప్షన్ కూడా యష్మిని నిర్ణయించుకునేటట్టుగా బిగ్ బాస్ ఆప్షన్ ఇచ్చాడు. ఆప్షన్ ఇచ్చాడు కదా అని చెప్పి దాన్ని కరెక్ట్ గా యూజ్ చేసుకుందా లేదా అనేది మనకి ఇక్కడ అర్థమైపోతుంది. అంటే కరెక్ట్ మిగతా టీమ్స్ ని యష్మి టీం ఆడుకోవటం మొదలుపెట్టింది. అంటే వాళ్ళు ఏం పని చేయాల్సిన అవసరం లేదు కాబట్టి అవసరం లేకపోయినా జ్యూసులు చేసుకోవటం, అవసరం లేకపోయినా వంటలు చేసుకొని తినటం, ఇలా రకరకాలుగా వాళ్ళలో ఉన్న కోపాన్ని బయటికి తీశారు మిగతా టీంలో ఉన్న. ఈ విషయంలోనే అభయ్కి నెక్స్ట్ కిరాక్ సీతకి ఒక చిన్న గొడవ కూడా జరిగింది. చిన్నదిగా చాలా పెద్ద గొడవ జరిగింది. Kiraak seetha ఏడుపులు పెడబులతో అభయ్ మీద విరుచుకుపడటం, మిగతా టీం మెంబర్స్ ని కూడా మీరు ఏం రాజులు కాదు, మేమేం బానిసలం కాదు, టాస్క్ టాస్క్ లాగా ఆడండి, మీ డస్ట్బిన్ లో ఉన్న కూడా తీసి బయట పెట్టి మీరే వేయాలని చెప్పి మమ్మల్ని ఒక బానిసలాగా చూస్తున్నారని చెప్పి Kiraak seetha యాడ్ అవటం, ఇట్లా ఈ రకరకాల ఇలా జరుపుకుంటా వెళ్తుంది. అయితే ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఏంటంటే ఈ గేమ్ ఆడుతున్న క్రమంలోనే కొన్ని కొన్ని గమనించాల్సినవి ఏంటంటే మణికంఠ 3 రోజుల వరకు ఎలా ఉన్నాడు, నాలుగో రోజు ఎలా ఉన్నాడు, మణికంఠలో చాలా మార్పు వచ్చింది. ఈ విషయాన్ని హౌస్ మేట్స్ కూడా ఒప్పుకున్నారు, రకరకాల సందర్భాల్లో డిస్కస్ చేశారు. అంటే తను ఆడుతున్న గేమ్ స్ట్రాటజీ మార్చాడా లేకపోతే మనం ఇలా ఉంటే బయట రాంగ్ గా వెళ్తామని అనుకున్నాడో తెలియదు, కానీ మణికంఠలో నిజంగానే మార్పు వచ్చింది. మణికంఠ అందరితో కలిసిపోవటం, జోకులు వేయాలని ప్రయత్నం చేస్తున్నాడు, ప్రతి వాటిలో కూడా ఇన్వాల్వ్ అవుతున్నాడు. ఈ విషయాన్ని మన నవీద్ కానివ్వండి, నెక్స్ట్ అభిరామ్ కానివ్వండి, ఇంకా పృథ్వీ కానివ్వండి, నిఖిల్ కానివ్వండి, బేబా కానివ్వండి, వీళ్ళంతా ఒప్పుకున్నారు. పలు సందర్భాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించారు కూడా. మనీలో చాలా చేంజ్ వచ్చింది, నువ్వు ఇలానే ఉండాలి, ఇలా ఉంటేనే కరెక్ట్ గా గేమ్ ఆడగలుగుతావు అని చెప్పి మణికంఠాన్ని ప్రోత్సహిస్తున్నారు. అయితే ఈ విషయం ఇది నడుస్తుండగానే ముగ్గురు టీం మెంబర్స్ కానీ ముగ్గురు టీమ్స్ కి స్పెషల్ ఫ్లాగ్స్ డిజైన్ చేసుకునే ఆప్షన్ కూడా ఇచ్చాడు బిగ్ బాస్. ఈ వాళ్ళంతా కష్టపడి కూర్చొని ఒక 3 ఫ్లాగ్స్ ని క్రియేట్ చేసుకోవటం, ఆ తర్వాత ఇక ఈ మొత్తం హౌస్ మొత్తాన్ని యష్మి టీం లీడ్ చేయటం అనేది ఇక్కడ జరుగుతూనే ఉంది. ఇలా గొడవలు సాగుతున్న క్రమంలోనే బిగ్ బాస్ హౌస్ లో కాస్త ఫన్ గేమ్ కూడా, అంటే కాసేపు నవ్వుకునే విధంగా ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చారు ఈ రోజు. ఇది గొప్ప విషయం అసలు, ఎందుకంటే ఈ 3 days entertainment లేదు, అన్ని చిల్లర గొడవలు, వాళ్ళ మీద వీళ్ళు కోపం, వీళ్ళ మీద వాళ్ళ కోపం, కానీ కరెక్ట్ గా మాట్లాడుకున్నది లేదు. అయితే ఈ రోజు మటుకి కాస్త ఫన్నీగా బిగ్ బాస్ హౌస్ నచ్చిందని చెప్పుకోవాలి. ముఖ్యంగా పృథ్వీరాజ్ ఓం ఆదిత్యాన్ని కాసేపు సరదాగా ఆడుకున్నాడు. నేను మంచి నిద్రలో ఉన్న ఓం ఆదిత్యాన్ని లేపి ఏదో చెప్పడం, తను నిద్ర వస్తుందంటే నేను చెప్పింది వినవా లేదా అంటే నాకు రెస్పెక్ట్ ఇవ్వవా అని చెప్పి అంటూ సరదాగా ఓంని ఆడుకున్నాడు. ఈ విషయంలో నిఖిల్ కూడా హౌస్ అంతా ఈ విషయాన్ని స్ప్రెడ్ చేసి అంతా సరదాగా సరదాగా ఎంజాయ్ చేశారు ఈ విషయాన్ని. అయితే అటు Kiraak seetha మటుకి అభయ్ చేసిన పని విషయంలో సీరియస్ గానే ఉంది. ఎందుకంటే తను కిచెన్ లో ఎక్స్ట్రా వర్క్ చేసుకుంటా ఆ పడిన దానికి సంబంధించిన ఎక్స్ట్రా వర్క్ చేసుకుంటా ఆ గిన్నెలు అవన్నీ కూడా వాళ్ళ ఆ టీం అవతల వాళ్ళే కడగాలి అని చెప్పి, అంటే కావాలని చేస్తున్నారు మీరు ఇదంతా, ఇది కరెక్ట్ కాదని చెప్పి ఆవిడ పడుకునే టైంలో కూడా ఇదే విషయాన్ని డిస్కస్ చేసింది, తింటూ కూడా ఇదే విషయాన్ని డిస్కస్ చేసింది. అంటే ఆవిడ ఈగో చాలా హర్ట్ అయింది. అయితే ఏ విషయంలోనూ బిగ్ బాస్ కలెక్ట్ చేసుకోవట్లేదు ఇక్కడ. తర్వాత అంటే ఈ రేపు ఎపిసోడ్ చూడాలంటే శనివారం ఎలా ఉండబోతుంది, వీకెండ్ లో నాగార్జున వచ్చి అసలు ఎవరెవరిది కరెక్ట్ ఏంటి, అక్కడ ఎవరికి క్లాస్ పీకుతారు, లేకపోతే ఎవరిది కరెక్ట్ అంటారు, సంచాలకుగా ఉన్న నిఖిల్ది కరెక్టేనా గేమ్స్ కి సంబంధించి. నెక్స్ట్ అభయ్ నోరు జారాడు సీత మీద, దిమాకుందా అని చెప్పి నోరు జారాడు. ఈ విషయంలో అభయ్కి ఎలాంటి క్లాస్ పడబోతుంది నాగార్జున వీకెండ్ లో వచ్చిన తర్వాత? ఎలాగో సాటర్డే వీళ్ళకి క్లాసే ఉంటది, సాటర్డే అంతా క్లాస్ ఉంటది, సండే మంచిగా ఫన్ గేమ్స్ ఆడిచ్చి చివరిలో నామినేషన్ ఇచ్చి అందరినీ ఏడ్పిస్తాడు. ఈసారి ఎలా ఉండబోతుంది, ఎవరికి క్లాస్ పడబోతుంది, ఎవరి గేమ్ స్ట్రాటజీని నాగార్జున మెచ్చుకోబోతున్నాడు, ఎవరు అసలు హౌస్ నుంచి బయటకు వెళ్ళబోతున్నాడు అనేది మినిట్ టు మినిట్ updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్. సో ఈ రోజు ఎపిసోడ్ చూశారు కదా, ఈ రోజు ఎవరి గేమ్ ఎలా ఉంది, ఎవరు కరెక్ట్, ఇప్పుడు అభయ్ Kiraak seetha గొడవలో ఎవరు కరెక్ట్, ఎవరిది రాంగ్, అసలు ఈ వీక్ ఎవరు బయటకు వెళ్ళబోతున్నారు, గేమ్ ఎవరు బాగా ఆడారు, ఏ టీం గెలిస్తే బాగుందని మీరు అనుకుంటున్నారు, యష్మి కరెక్ట్ గానే చేసిందా, అక్కడ యష్మి తప్పేముంది, నిఖిల్ కరెక్ట్ గా హౌస్ రన్ చేస్తున్నాడా, ఈ హౌస్ లో సేఫ్ గేమ్ ఆడేది ఎవరు అనుకుంటున్నారు, మణికంఠలో నిజంగానే మార్పు వచ్చిందా? ఈ విషయాలన్నీ మీకు సంబంధించి కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీతో పాటు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో కూడా కామెంట్ చేయించండి.